నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
10 లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని జగన్ రెడ్డి ఐసీయూలో పెట్టాడు. అబద్ధాలు, అసత్యాలతో మాయమాటలు చెబుతూ మళ్లీ గ్రామాల్లోకి వైసీపీ మూకలు బయలుదేరుతున్నారు. అచ్చోసిన ఆంబోతుల్లా మాట్లాడుతున్న వైసీపీ భూతాలను బిరడాలో పెట్టి భూస్థాపితం చేయాలని వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాలకు సూపర్ 6 సూపర్ హిట్ సభ ద్వారా సమాధానం చెబుతామని పిలుపునిచ్చారు.
అందరూ కూడా కదిలి రావాలి. చాలా ఉత్సాహంగా చాలా పెద్ద ఎత్తున వచ్చారు. ముందుగా 42,000 మెజార్టీతో గెలిపించిన మీ అందరినీ శ్రీనివాస్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. అట్లాగే సుపరిపాలనలో తొలి అడుగు దగ్గర దగ్గర మన పార్లమెంట్లో అనంతపురంలో మన రాయదుర్గాన్ని మొదటి స్థానంలో ఉంచినందుకు కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. దగ్గర దగ్గర 96-97% పూర్తి చేశారు. మొత్తం జిల్లాలో, మన జిల్లాలోనే అనంతపురంలో మొదటి స్థానంలో ఉన్నాం. అట్లాగే రేపు వెళ్ళే కార్యక్రమంలో కూడా చాలా పెద్ద ఎత్తున అందరూ కూడా తరలి రావాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తరఫున మూడు పార్టీలు కూడా కలిసి నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు, బాలకృష్ణ గారు, అన్ని పార్టీల శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు, పార్టీల ముఖ్య నాయకులు అందరూ కూడా వేదిక మీద కనపడతారు. రోజు మనం మాట్లాడుకునే కాకుండా ఈ 15 నెలల్లో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పచెప్పి వెళ్ళింది. ఐసీయూలో పెట్టి వెళ్ళింది ప్రభుత్వాన్ని. ఐసీయూలోంచి బయటికి తీసుకొచ్చాం రూమ్లోకి. ఆ రూమ్లోంచి మళ్ళీ రోడ్డు మీద తీసుకురావాలి మనం. అట్లా అన్ని అప్పుల్లో పెట్టి వెళ్ళిపోతే దగ్గర దగ్గర ఈ నెలతో కూడా కలుపుకుంటే 45,000 కోట్లు ఇచ్చాం పెన్షన్లు డబ్బులు. 45,000. ఈ దేశ చరిత్రలో లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న కేంద్ర ప్రభుత్వం కానీ, లక్షల కోట్లున్న పెద్ద పెద్ద రాష్ట్రాలు కానీ 4,000, 6,000, 10,000, 15,000 ఎక్కడా ఇవ్వట్లేదు, ఎక్కడా ఇవ్వట్లా. పక్క రాష్ట్రాలు మీరు అడగండి కావాల్సితే బెంగళూరులో ఎంత ఉంది? 1,200. మన తెలుగు రాష్ట్రంలో ఇంకో పక్క 2000. చూడండి, మరి ఇది గర్వంగా మనం చెప్పాలి, చెప్పుకోవాలి. అలా ఏమన్నారు, మేము ఇచ్చాంగా అన్నారు. ఎందుకు నువ్వు ఇచ్చింది? 1000 రూపాయలు పెంచడానికి ఆప్సోపాలు పడ్డాం. ఎన్నేళ్ళు పట్టింది పెద్దయినా? సంవత్సరం, 5 సంవత్సరాలు. నువ్వు సంవత్సరానికి 250 ఇచ్చి మమ్మల్ని తిడుతున్నావు. సీనన్న చెబుతా ఉంటాడు, నిజం చెప్పే లోపల అబద్ధం గడప ఆడుతున్నాను. అంటే ధైర్యంగా దమ్ముగా కార్యకర్తలు నాయకులు మనం చెప్పుకోవాలా. ఆ మంత్రిని తీసుకొచ్చి నన్ను తీసి ఈ పేదరికం చూపించి ఇవ్వాల్సిందే చేయాల్సిందే ఆ పనులు చేయండి అని ఆయనతో ఒప్పించి మళ్ళీ ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఆ పనులు మళ్ళీ మొదలు పెట్టించి ఇవన్నీ మనం పూర్తి చేసుకోవాలి. ఇవన్నీ పూర్తి చేసుకోవాలంటే మనం స్థానిక సంస్థల్లో కూడా అన్నీ గెలవాలి, అన్ని సీట్లు గెలవాలి. ఎందుకంటే రేపు కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ పంచాయతీలకు డబ్బులు వస్తాయి, మండలాలకు వస్తాయి, జిల్లా పరిషత్కు వస్తాయి, మున్సిపాలిటీలకు వస్తాయి, కార్పొరేషన్లకు వస్తాయి. కాబట్టి మనం స్థానిక సంస్థల్లో కూడా బలంగా ఉండి కష్టపడ్డ మీరందరూ కూడా సంఘటితంగా కూర్చొని మంచి నాయకుల్ని, సమర్థుల్ని, ఇప్పుడు అలా శ్రీనివాస్ గారిని పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పంపించాడు ఇక్కడికి? చదువుకున్నాడు, వెనకబాటుతనం ఉంది, కాస్త మాట్లాడగలడు, మాలాంటి లాక్కురాగలడు అని మరి పెట్టబట్టే కదా ఇవాళ ఈ ప్రాంతానికి ఆ ప్రాజెక్టులు కానీ కాలువలు కానీ పనులు కానీ జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా మా ఏముందరూ వెళ్తారులే అనేది కాకుండా అందరూ కదలాలి. చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చెబుతున్నాడు, బాలయ్య బాబు ఏం చెబుతున్నాడు, లోకేష్ బాబు ఏం చెబుతున్నాడు. చూడండి, 3 గ్యాస్ సిలిండర్లు అన్నాం, ఇస్తున్నాము కదా, కోటి సిలిండర్ల దాకా వెళ్తా ఉన్నాయి. స్త్రీ శక్తి మహిళలు వాళ్ళ కోటి మంది మహిళలు బస్సు ఎక్కారు. అట్లాగే ఆటో డ్రైవర్లకు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళను కూడా ఎలా ఆదుకోవాలో దాని మీద కూడా కమిటీ వేసి వాళ్ళను కూడా ఆదుకునే కార్యక్రమాన్ని ఆలోచన చేయమన్నారు. ఇవాళ బస్సుల్లో ఎంతమంది ఎక్కుతున్నారు చెప్పండి? 100కి 70 మంది, 80 మహిళలు ఎంతమంది ఎక్కుతున్నారు? చక్కగా ఇక్కడ నుంచి అనంతపురానికి వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది బస్సులో? రాయదుర్గానికి 150 అట 130, 75 కిలోమీటర్లు కాబట్టి. అదే కళ్యాణ దుర్గం అయితే అటు నుంచి అయితే 160. నాకే తెలుసు కదా, మీరేందా అన్ని కనుక్కొని వస్తున్నా.
చూడండి, వాళ్ళు చక్కగా ఆడకూతురు అనంతపురం వెళ్ళి వారానికి కోసం నలుగురు ఐదుగురు కలిసి చక్కగా కూరగాయలు తెచ్చుకోవచ్చు. అట్లాగే హాస్పిటల్ మనం దీనికి వెళ్తాం కదా, ఆర్డిటికి ప్రతి కుటుంబంలో ఎవరో ఒకళ్ళు బాలింతలు కావచ్చు, రకరకాల మహిళా సోదరిమణులు ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు కాబట్టి మరి వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడతా ఉంది. చక్కగా బస్సు స్త్రీ శక్తి అనేది ఏంటో మహిళలు కోటి మంది మహిళలు ఎక్కారంటే 20 రోజులు, ఇంకా నెల రోజుల రేపు సెప్టెంబర్ 15కి నెల అవుతుంది. ఆగస్టు 15 ప్రారంభం చేసాం. అన్నా క్యాంటీన్ తిన్నాళ్ళు చేతులు ఎత్తండి. తినాలి, ఒక్కసారన్నా తినాలి. మళ్ళీ గట్టిగా ఒకసారి తిన్నాళ్ళు చేతులు ఎత్తండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి చూసిరండి, 5 రూపాయలకి ఎలా భోజనం పెట్టగలుగుతున్నారు, ఎంత సబ్సిడీ ఇస్తున్నారు. మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి అనంతపురం వెళ్ళి పని చేసుకొని ఒక ఆడకూతురు కూరగాయలు కొనుక్కొని నిత్యావసర వస్తువులు కొనుక్కొని అన్నా క్యాంటీన్లో భోజనం చేసి బస్సులో వస్తే ఎంత ఖర్చు అవుతుంది? ఒక నెల ఖర్చులు ఇక్కడ చూడండి, ఒక నెల ఖర్చులు అనంతపురం చూడండి. కూరగాయలు కావచ్చు, నిత్యావసర వస్తువులు కావచ్చు, హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, లేదా అమ్మలో అక్కలో చెల్లెళ్ళు మన వాళ్ళందరూ ఈ చుట్టుపక్కల 4-5 నియోజకవర్గాల్లో ఉన్నారు. కళ్యాణదుర్గం కూడా బాగా వెళ్తారు మీరు, అనంతపురం వెళ్తారు, ధర్మవరం వెళ్తారు. ధర్మవరం వాళ్ళ పుట్టపర్తి హాస్పిటల్లో 25 లక్షల ఆపరేషన్లు జరిగినాయి. సాయిబాబా గారి హాస్పిటల్లో మొన్న 25 లక్ష ఆపరేషన్ జరిగిందని చెప్పారు డాక్టర్లు నాకు అక్కడ మన పుట్టపర్తి వెళ్తే. 25 లక్షల ఆపరేషన్లు చూడండి. మరి మన దగ్గర అందుబాటులో పైసా ఖర్చు లేకుండా గుండె జబ్బులు కావచ్చు, ఏ జబ్బు అయినా సరే విదేశాల నుంచి వచ్చి ఉచితంగా చేసి డాక్టర్ల సేవ చేసి వెళ్తున్నారు. ఆ సేవాభావాన్ని పుట్టపర్తి సాయిబాబా గారు 100వ సంవత్సరం సందర్భంగా రేపు ప్రధానమంత్రి గారు కూడా రాబోతున్నాడు. నవంబర్ 25 అండి ఆయన పుట్టినరోజు, 100వ పుట్టినరోజుకి. అంటే ఈ జిల్లాలో అన్ని ప్రాంతాల్లో ఏ విధంగా మరి ధర్మవరం చెరువుకు నీళ్లు ఇచ్చాం, పుట్టపర్తి చెరువుకు నీళ్లు ఇచ్చాం, పెద్ద పెద్ద రిజర్వాయర్లకు నీళ్లు ఇచ్చాం. వాళ్ళు ఎక్కడో కుప్పం దాకా నీళ్లు వెళ్ళాయి. ఇటు కూడా మనం రేపు రాబోయే రోజుల్లో ఇటు కళ్యాణదుర్గం నుంచి అటు బీటీ ప్రాజెక్టుకి, అలాగే ఇటు మన జీడిపల్లి నుంచి మన ప్రాంతానికి ఇవన్నీ కూడా చేసుకునేదానికి మీరు అన్ని కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో అన్ని సీట్లు కూడా గెలిపించి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళగానే సీను అన్ని గెలిచా నీకేం కావాలో చెప్పంటాడు. మీరు అన్ని గెలిపించుకుంటే ఆయన కావాల్సింది ఏంటంటే బహిరంగ సభలో మీ అందరి కళ్ళల్లో చిరునవ్వు, మిమ్మల్ని అందరిని చూస్తే ఆయన తృప్తి. అట్లాగే అందరూ గెలిచారనుకో సీనుకి ఏది అడిగితే అది రాసేస్తాడు ఆయన. అర్థమైందా? అర్థమైందా రాజా? ఏంటి?